ఓం శాంతి. మురళీ తేదీ 30/8/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు సంతోషం ఉండాలి. దుఃఖాన్ని హరించే బాబా మమ్మల్ని సుఖధామములోకి తీసుకువెళ్లేందుకు వచ్చారు. మేము స్వర్గములోని దేవతలుగా అవనున్నాము అని మీకు సంతోషము ఉండాలి. ప్రశ్న: పిల్లల యొక్క ఏ స్థితిని చూస్తూ తండ్రికి చింత కలగదు, ఎందుకు? జవాబు: కొందరు పిల్లలు ఫస్ట్ క్లాస్ అయిన సుగంధమయమైన పుష్పాలుగా ఉన్నారు. మరికొంతమందిలో కొద్దిగా కూడా సుగంధం లేదు. కొంతమంది స్థితి చాలా బాగా ఉంటుంది. కొంతమంది మాయా తుఫానులతో ఓడిపోతారు. ఇవన్నీ చూస్తూ కూడా తండ్రికి చింత కలగదు. ఎందుకంటే ఇక్కడ సత్యుగ రాజధాని యొక్క స్థాపన జరుగుతోందని తండ్రికి తెలుసు. అయినా కానీ తండ్రి శిక్షణ ఇస్తారు, పిల్లలు ఎంత వీలైతే అంత స్మృతిలో ఉండండి, మాయా తుఫాన్లకు భయపడకండి. ఓం శాంతి. మధురాతి మధురమైన అనంతమైన తండ్రి మధురాతి మధురమైన పిల్లలకు కూర్చొని అర్థం చేయిస్తారు. వీరు చాలా మధురాతి మధురమైన తండ్రి అని మీరు అర్థం చేసుకున్నారు కదా. అలాగే శిక్షణ ఇచ్చే టీచర్ కూడా చాలా మధురాతి మధురమైన వారు. ఇక్కడ మీరు కూర్చున్నప్పుడు మీకు ఇది గుర్తుండాలి, వీరు చాలా మధురాతి మధురమైన తండ్రి, వీరి ద్వారా స్వర్గ వారసత్వం లభించనున్నది అని ఇది మీకు గుర్తుండాలి. ఇక్కడైతే వేశ్యాలయంలో కూర్చున్నారు, వీరు ఎంత మధురమైన తండ్రి, ఆ సంతోషము హృదయంలో ఉండాలి. తండ్రి మనల్ని అర్ధకల్పం కొరకు సుఖధామములోకి తీసుకువెళ్ళనున్నారు. వారు దుఃఖాన్ని హరించనున్నారు. ఒకటేమో వారు తండ్రి, మళ్ళీ తండ్రి టీచర్గా కూడా అవుతారు. మనకు మొత్తం సృష్టి చక్రం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తారు. దీనిని ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. ఈ చక్రం ఎలా తిరుగుతుంది, 84 జన్మలను ఎలా దాటుతాము, ఇదంతా చిటికెలో అర్థం చేయిస్తారు. అంతేకాదు, వారు తమతో పాటు కూడా తీసుకువెళ్తారు. ఇక్కడైతే ఉండేది లేదు, ఆత్మలందరినీ తమతో పాటు తీసుకువెళ్తారు. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి, ఎంతో గడిచిపోయింది, ఇంకా కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది అని కూడా అంటారు. ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది, అందుకే త్వర త్వరగా నన్ను స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాల భారం ఏదైతే జమ అయ్యిందో అదంతా అంతమవుతుంది. మాయా యుద్ధము నడుస్తూ ఉంటుంది.
మీరు నన్ను స్మృతి చేస్తే మాయ ఆ స్మృతి చేయడం నుండి తప్పించేస్తుంది. ఇది కూడా బాబా ముందే చెప్తారు. అందుకే ఎప్పుడూ ఆలోచించకూడదు. ఎన్ని సంకల్పాలు, వికల్పాలు, తుఫానులు వచ్చినా, మొత్తం రాత్రంతా సంకల్పాలతో నిద్ర దూరం అయిపోయినా భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. బాబా ముందే చెప్తున్నారు, ఇవి తప్పకుండా వస్తాయి, స్వప్నాలు కూడా వస్తాయి, ఈ విషయాలకు భయపడకూడదు అని. ఇది యుద్ధ మైదానం కదా, ఇవన్నీ వినాశనం అవ్వనున్నాయి. మీరు మాయను జయించేందుకు యుద్ధం చేస్తారు, అంతేకాని ఇందులో శ్వాసను ఆపివేయడం మొదలైనవి చేయకూడదు. ఆత్మ ఎప్పుడైతే శరీరంలో ఉంటుందో అప్పుడు శ్వాస నడుస్తుంది. ఇందులో శ్వాస మొదలైన వాటిని ఆపివేసే ప్రయత్నం కూడా చేయకూడదు. హఠయోగము మొదలైన వాటిలో ఎంతగా కష్టం తీసుకుంటూ ఉంటారు. బాబాకు అనుభవం ఉంది, కొద్ది కొద్దిగా నేర్చుకునేవారు. కానీ ఖాళీ కూడా ఉండాలి కదా. ఈ రోజుల్లో మీతో కూడా అంటారు కదా, మీ జ్ఞానం చాలా బాగుంది, కానీ ఖాళీ ఎక్కడుంది, ఇన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని అంటారు. మీకు తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, ఒకటేమో తండ్రిని స్మృతి చేయండి, ఇంకొకటి చక్రాన్ని స్మృతి చేయండి, అంతే. ఇదేమైనా కష్టమా? సత్యత్రేతాయుగాల్లో వీరి రాజ్యం ఉండేది. ఆ తర్వాత ఇస్లాములు, బౌద్ధులు మొదలైన వారి వృద్ధి జరుగుతూ వచ్చింది. దేవతలు తమ ధర్మాన్ని మర్చిపోయారు. స్వయాన్ని దేవీ దేవతలుగా పిలుచుకోలేరు, ఎందుకంటే అపవిత్రులుగా అయిపోయారు. దేవతలైతే పవిత్రముగా ఉండేవారు. డ్రామా ప్లాన్ అనుసారంగా వారు మళ్ళీ హిందువులుగా పిలుచుకోవటం మొదలు పెడతారు. వాస్తవానికి హిందూ ధర్మం అంటూ ఏదీ లేదు. హిందుస్థాన్ అన్న పేరు తర్వాత వచ్చింది. దాని యథార్థమైన పేరు భారతదేశం. భారత మాతలకు జై అని అంటారే కానీ హిందుస్థాన్ మాతలకు అని అంటారా? భారతదేశంలోనే ఈ దేవతల రాజ్యం ఉండేది. భారతదేశానికే మహిమ చేస్తారు. కావున తండ్రిని ఏ విధంగా స్మృతి చెయ్యాలి అనేది తండ్రి పిల్లలకు నేర్పిస్తున్నారు. తండ్రి ఇంటికి తీసుకువెళ్లేందుకే వచ్చారు. ఎవరిని? ఆత్మల్ని. మీరు ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా మీరు పవిత్రముగా అవుతారు. పవిత్రముగా అవుతూ వెళ్ళినట్లయితే ఇక శిక్షలు కూడా అనుభవించరు. ఒకవేళ శిక్షలు అనుభవించినట్లయితే పదవి తగ్గిపోతుంది. అందుకే ఎంతగా స్మృతి చేస్తారో అంతగా వికర్మలు వినాశనమవుతూ ఉంటాయి. స్మృతి చెయ్యలేని పిల్లలు ఎంతోమంది ఉన్నారు. విసిగిపోయి వదిలేస్తారు, ఇక యుద్ధం చెయ్యరు. అటువంటి వారు కూడా ఉన్నారు.
రాజధాని స్థాపన అవ్వనున్నది అని భావించడం జరుగుతుంది. ఎంతోమంది ఫెయిల్ అవుతారు కూడా. పేద ప్రజలు కూడా కావాలి కదా. అక్కడ దుఃఖం ఉండదు. కానీ పేదవారు మరియు షావుకారులు అయితే ప్రతి చోట ఉంటారు. ఇది కలియుగము. ఇక్కడ షావుకారులు మరియు పేదలు ఇరువురు దుఃఖాన్ని అనుభవిస్తారు. అక్కడ ఇద్దరూ సుఖంగా ఉంటారు. కానీ పేదవారు షావుకారులు అన్న భావన అయితే ఉంటుంది. దుఃఖం యొక్క మాట ఉండదు. ఇకపోతే నెంబర్ వారుగా అయితే తప్పకుండా ఉంటారు. ఎటువంటి రోగాలు ఉండవు. ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ దుఃఖధామాన్ని మర్చిపోతారు. సత్యుగములో మీకు దుఃఖాలు గుర్తు కూడా ఉండవు. దుఃఖధామము మరియు సుఖధామము యొక్క స్మృతిని ఇప్పుడు తండ్రి కలిగిస్తారు. స్వర్గము ఉండేది అని మనుషులు అంటారు. కానీ అది ఎప్పుడు ఉండేది, ఎలా ఉండేది ఏమీ తెలియదు. లక్షల సంవత్సరాల విషయమైతే ఎవరికీ గుర్తుకు రాదు. తండ్రి అంటారు, నిన్న మీకు సుఖము ఉండేది, మళ్ళీ రేపు ఉంటుంది. కావున ఇక్కడ కూర్చుని పుష్పాలను చూస్తూ ఉంటారు. ఈ పుష్పం బాగుంది, వీరి విధంగా శ్రమిస్తున్నారు, వీరు స్థిరంగా లేరు, వీరు రాతిబుద్ధిగా ఉన్నారు అని చూస్తూ ఉంటారు. తండ్రికి ఏ విషయం యొక్క చింత ఉండదు. అయితే పిల్లలు త్వర త్వరగా చదువుకుని షావుకారులుగా అయిపోవాలి అని భావిస్తారు. చదివించాలి కూడా. పిల్లలుగా అయితే అయ్యారు, కానీ త్వరగా చదువుకుని చురుకుగా అవ్వాలి. అంతేకాదు, ఎంతవరకు చదువుతున్నారు మరియు ఇతరులు ఎంతవరకు చదివిస్తున్నారు, ఎటువంటి పుష్పాలుగా ఉన్నారు అని తండ్రి కూర్చుని చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది చైతన్యమైన పుష్పాల తోట. పుష్పాలను చూస్తుంటే కూడా ఎంత సంతోషం కలుగుతుంది. బాబా స్వర్గ వారసత్వాన్ని ఇస్తారని పిల్లలు స్వయము అర్థం చేసుకున్నారు. తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే పాపాలు అంతమవుతూ ఉంటాయి. లేకపోతే శిక్షలు అనుభవించి ఆ తర్వాత పదవిని పొందుతారు. దానిని దెబ్బలు తిని పదవిని పొందడం అని అంటారు. తండ్రిని ఎలా స్మృతి చేయడండి అంటే దాంతో జన్మ జన్మాంతరాల పాపాలు అంతమైపోవాలి. తండ్రిని ఎలా స్మృతి చేయాలి అంటే దాని ద్వారా జన్మ జన్మాంతరాల పాపాలు అంతమైపోవాలి. చక్రాన్ని తెలుసుకోవాలి కూడా. చక్రం తిరుగుతూ ఉంటుంది, అది ఎప్పుడూ ఆగిపోదు. పేను వలె నడుస్తూ ఉంటుంది. పేను అన్నిటికన్నా మెల్లగా నడుస్తూ ఉంటుంది. ఈ అనంతమైన డ్రామా కూడా చాలా మెల్లగా నడుస్తుంది. టిక్ టిక్ అంటూ ఉంటుంది. 5000 సంవత్సరాల్లో క్షణాలు, నిమిషాలు ఎన్ని ఉంటాయి? ఆ లెక్కను కూడా పిల్లలు వేసి పంపించారు.
లక్షల సంవత్సరాల విషయమైనట్లయితే ఎవరూ లెక్క వేయలేరు. ఇక్కడ తండ్రి మరియు పిల్లలు కూర్చున్నారు. బాబా కూర్చుని ఒక్కొక్కరిని చూస్తూ ఉంటారు. వీరు బాబాను ఎంతగా స్మృతి చేస్తున్నారు, జ్ఞానాన్ని ఎంతగా పొందారు, ఇతరులకు ఎంతగా అర్థం చేయిస్తున్నారు అని ఇవన్నీ కూడా బాబా చూస్తూ ఉంటారు. వాస్తవానికి ఇది చాలా సహజము. కేవలం తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. బ్యాడ్జీ అయితే పిల్లల వద్ద ఉండనే ఉంది. వీరు శివబాబా అని చెప్పండి. కాశీకి వెళ్ళినప్పుడు కూడా శివబాబా శివబాబా అని అంటూ తలుచుకుంటారు. గట్టి గట్టిగా పలుకుతూ తలుచుకుంటూ ఉంటారు. మీరు శాలిగ్రామాలు. ఆత్మ చాలా చిన్నని సితార వంటిది. అందులో ఎంతటి పాత్ర నిండి ఉంది. ఆత్మ ఎప్పుడూ తరగదు, పెరగదు, వినాశనమవ్వదు. ఆత్మ అయితే అవినాశి. అందులో డ్రామా పాత్ర నిండి ఉంది. వజ్రము అన్నిటికన్నా దృఢముగా ఉంటుంది. దాని అంతటి గట్టిరాయి ఇంకేదీ ఉండదు. రత్నాల వ్యాపారులకు అది తెలుసు. ఆత్మ గురించి ఆలోచించండి. అది ఎంత చిన్ననిది, అందులో ఎంతటి పాత్ర నిండి ఉంది. ఆ పాత్ర ఎప్పుడూ అరగదు. వేరే ఆత్మ ఏమీ ఉండదు. మనం తండ్రి, టీచర్, సద్గురువు అని పిలవదగ్గ మనుషులు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. వీరు ఒక్క అనంతమైన తండ్రి. వీరు శిక్షకుడు. అందరికీ మన్మనభవ అని శిక్షణిస్తారు. ఏ ధర్మం వారు కలిసినా వారితో ఇలా అనండి, మీరు అల్లాను స్మృతి చేస్తున్నారు కదా, ఆత్మలందరూ పరస్పరం సోదరులే. ఇప్పుడు తండ్రి శిక్షణ ఇస్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి అని. తండ్రే పతిత పావనుడు. ఇలా ఎవరన్నారు? ఆత్మ అంది. మనుషులు గానం చేసిన దాని అర్థం తెలియదు. తండ్రి అంటారు, మీరందరూ సీతలు, నేను రాముణ్ణి. భక్తులందరి సద్గతిదాతను నేనే. వారు సర్వులకు సద్గతిని ఇస్తారు. ఇకపోతే అందరూ ముక్తిధామములోకి వెళ్ళిపోతారు. సత్యుగంలో వేరే ఏ ధర్మము ఉండదు. కేవలం మనమే ఉంటాము. ఎందుకంటే మనమే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటాము. ఇక్కడ చూడండి, ఎన్ని మందిరాలు ఉన్నాయి. ఈ ప్రపంచం ఎంత పెద్దది. ఇక్కడ ఏమేమి వస్తువులు ఉన్నాయి. అక్కడ ఇవేవి ఉండవు. కేవలం భారతదేశం మాత్రమే ఉంటుంది. ఈ రైళ్లు మొదలైనవి కూడా ఉండవు. ఇవన్నీ అంతమైపోతాయి. అక్కడ రైళ్ళు యొక్క అవసరమే ఉండదు. చిన్న ఊరు ఉంటుంది. రైళ్ళు అనేవి దూర దూరాల్లో ఉండే పల్లెలకు వెళ్ళేందుకు కావాలి.
బాబా రిఫ్రెష్ చేస్తున్నారు. పిల్లల కోసం భిన్న భిన్న పాయింట్లను అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు ఇక్కడ కూర్చున్నారు, బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. ఏ విధంగా పరమపిత పరమాత్మలో మొత్తం జ్ఞానమంతా నిండి ఉంది, దాన్ని వారు మీకు అర్థం చేయిస్తూ ఉంటారు. ఉన్నతోన్నతమైన శాంతిధామంలో ఉండే శాంతిసాగరుడు తండ్రి. ఆత్మలమైన మనమంతా కూడా అక్కడ స్వీట్ హోమ్ అంటే మధురమైన ఇంట్లో ఉండేవారమే. శాంతి కోసం మనుషులు ఎంతగా కష్టపడుతూ ఉంటారు. సాధువులు కూడా మనసుకు శాంతి ఎలా లభించగలదు అని అంటూ ఉంటారు. ఏవేవో యుక్తులు రచిస్తారు. ఆత్మ అయితే మనస్సు బుద్ధి సహితంగా ఉంటుందని, దాని స్వధర్మమే శాంతి అని అంటూ ఉంటారు. అసలు నోరే లేకపోతే, కర్మేంద్రియాలే లేకపోతే తప్పకుండా శాంతిగానే ఉంటుంది. ఆత్మలమైన మన నివాస స్థానము స్వీట్ హోమ్ అనగా మధురమైన ఇల్లు. అక్కడ పూర్తి శాంతి ఉంటుంది. మళ్ళీ అక్కడి నుండి మనం మొదట సుఖధామములోకి వస్తాము. ఇప్పుడైతే ఈ దుఃఖధామము నుండి సుఖధామములోకి ట్రాన్స్ఫర్ అవుతాము. తండ్రి పావనముగా తయారు చేస్తున్నారు. ఇది ఎంత పెద్ద ప్రపంచము! ఇన్ని అడవులు మొదలైనవి ఏవి అక్కడ ఉండవు. ఇన్ని పర్వతాలు మొదలైనవి ఏమీ ఉండవు. మన రాజధాని ఉంటుంది. స్వర్గం యొక్క చిన్న మోడల్ను ఏ విధంగా తయారు చేస్తారో అలాగే చిన్న స్వర్గము ఉంటుంది. ఏ అద్భుతము జరగనున్నదో చూడండి. ఎంత పెద్ద సృష్టి ఉంది. ఇక్కడైతే అందరూ పరస్పరం కోట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంతటి పెద్ద ప్రపంచమంతా అంతమైపోతుంది. మన రాజ్యం మాత్రం మిగిలి ఉంటుంది. ఇదంతా అంతమై ఎక్కడికి పోతుంది? సముద్రంలోకి, భూమిలోకి వెళ్ళిపోతుంది. నామరూపాలు కూడా మిగలవు. సముద్రంలోకి ఏ వస్తువులైతే వెళ్తాయో అవి లోపలే అంతమైపోతాయి. సాగరము పూర్తిగా మింగేస్తుంది. తత్వాలు తత్వాలలో, మట్టి మట్టిలో కలిసిపోతుంది. ఇక ప్రపంచమే సత్వప్రధానముగా అయిపోతుంది. ఆ సమయంలో దానిని కొత్త సత్వప్రధాన ప్రకృతి అని అంటారు. అక్కడ మీకు సహజ సిద్ధమైన సౌందర్యము ఉంటుంది. లిప్స్టిక్ మొదలైన వాటినేమి వేసుకోరు. కావున పిల్లలైన మీరు సంతోషించాలి. మీరు స్వర్గంలోని దేవతలుగా అవుతారు.
జ్ఞానస్నానం చేయకపోతే దేవతలుగా అవ్వరు. ఇంకే ఉపాయము లేదు. తండ్రి అయితే సదా సుందరమైన వారు. ఆత్మలైన మీరు నల్లగా అయిపోయారు. ప్రియుడైతే చాలా సుందరమైన యాత్రికుడు. వారు వచ్చి మిమ్మల్ని సుందరంగా తయారు చేస్తారు. తండ్రి అంటారు, నేను ఇతరులకి ప్రవేశించాను, నేను ఎప్పుడూ నల్లగా అవ్వను. మీరు నల్లగా ఉన్నవారి నుండి సుందరముగా అవుతారు. సదా సుందరముగా ఉండేవారైతే ఒక్క యాత్రికుడే. ఈ బాబా నల్లగా మరియు సుందరముగా అవుతారు. మీరు అందరినీ సుందరముగా తయారు చేసి మీతో పాటు తీసుకువెళ్తారు. పిల్లలైన మీరు సుందరముగా అయ్యి ఇతరులందరినీ కూడా సుందరముగా తయారు చేయాలి. తండ్రి అయితే శ్యామసుందరునిగా అవ్వరు. గీతలో పొరపాటు చేసేస్తారు. తండ్రికి బదులుగా శ్రీకృష్ణుని పేరును వేసేస్తారు. దీనినే ఏకైక పొరపాటు అని అంటారు. మొత్తం విశ్వమంతటినీ సుందరముగా తయారు చేసేవారు శివబాబా. వారికి బదులుగా ఎవరైతే స్వర్గంలో మొదటి నెంబర్లో సుందరముగా తయారవుతారో అతని పేరును వేసేస్తారు. కానీ ఇది ఎవరూ అర్థం చేసుకోరు. భారతదేశం మళ్ళీ సుందరముగా అవనున్నది. వారైతే 40,000 సంవత్సరాల తర్వాత స్వర్గము తయారవుతుంది అని భావిస్తారు. కానీ మీరు చెప్తారు మొత్తం కల్పమే 5,000 సంవత్సరాలు ఉంటుంది అని. తండ్రి ఆత్మలతో మాట్లాడతారు. నేను అర్ధకల్పపు ప్రియుడిని అని చెప్తారు. మీరు నన్ను ఓ పతిత పావన రండి, మీరు వచ్చి ఆత్మలమైన ప్రేయసులమైన మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని పిలుస్తూ వచ్చారు. కాబట్టి వారి మతంపై నడవాలి, కృషి చెయ్యాలి. బాబా ఏమి మీరు వ్యాపారంలో మొదలైనవి చేయకండి అని చెప్పరు. అలా కాదు, అవన్నీ చెయ్యాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పిల్లా పాపలు మొదలైన వారిని సంభాళిస్తూ కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. ఎందుకంటే నేను పతిత పావనుడిని. పిల్లల్ని సంభాళించండి, కానీ ఇక ముందు ముందు పిల్లల్ని పుట్టించకండి. లేకపోతే వారే గుర్తుకు వస్తూ ఉంటారు. వీరంతా ఉంటూ కూడా వీరిని మర్చిపోవాలి. ఏదైతే మీరు చూస్తున్నారో అదంతా అంతమైపోనున్నది. శరీరము అంతమైపోతుంది. తండ్రి స్మృతితో ఆత్మ పవిత్రముగా అవుతుంది. అప్పుడు శరీరము కూడా కొత్తగా లభిస్తుంది. ఇది అనంతమైన సన్యాసము. తండ్రి కొత్త ఇంటిని నిర్మిస్తారు కాబట్టి ఇక పాత ఇంటి నుండి మనస్సు తొలగిపోతుంది. స్వర్గంలో లేనిదంటూ ఏముంది? అపారమైన సుఖాలు ఉంటాయి. స్వర్గం ఇక్కడ ఉంటుంది. దిల్వాడా మందిరం కూడా పూర్తి స్మృతి చిహ్నమే.
కింద తపస్య చేస్తున్నారు, మరి స్వర్గాన్ని ఎక్కడ చూపించాలి? కావున దానిని పైన చూపించారు. కింద రాజయోగ తపస్సును చేస్తున్నారు, పైన రాజ్య పదవి ఉంది. ఇది ఎంత చక్కటి మందిరము! పైన అచల్గర్ ఉంది, అక్కడ బంగారు మూర్తులు ఉన్నాయి. అంతకంటే పైన గురు శిఖర్ ఉంది. గురువు అందరికైనా పైన కూర్చున్నారు. ఉన్నతోన్నతమైన వారు సద్గురువు. మళ్ళీ మధ్యలో స్వర్గాన్ని చూపించారు. కాబట్టి ఈ దిల్వాడా మందిరము పూర్తి స్మృతి చిహ్నము. రాజయోగాన్ని మీరు నేర్చుకుంటారు. తర్వాత స్వర్గము ఇక్కడ ఉంటుంది. దేవతలు ఇక్కడే ఉండేవారు కదా, కానీ వారి కొరకు పావన ప్రపంచం ఇప్పుడు తయారవుతోంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ కళ్ళతో అన్నీ చూస్తూ వీటిని మర్చిపోయే అభ్యాసము చేయాలి. పాత ఇంటి నుండి, ప్రపంచం నుండి మనసును తొలగించుకోవాలి. కొత్త ఇంటిని స్మృతి చేయాలి. సెకండ్ పాయింట్, జ్ఞాన స్నానం చేసి సుందరమైన దేవతలుగా అవ్వాలి. ఏ విధంగా తండ్రి సుందరమైన తెల్లని యాత్రికునుగా ఉన్నారో అలా వారి స్మృతితో ఆత్మను నలుపు నుండి తెలుపుగా చేసుకోవాలి. మాయా యుద్ధానికి భయపడకూడదు, విజయులుగా అయి చూపించాలి. ఈరోజు వరదానము, మహాదానులుగా అయి విశాల హృదయంతో సంతోషపు ఖజానాను పెంచే మాస్టర్ దయా హృదయ భవ. మహాదానులుగా అయి విశాల హృదయముతో సంతోషపు ఖజానాను పంచే మాస్టర్ దయా హృదయ భవ. వరదానం యొక్క వివరణ: లోకులు అల్పకాలికమైన సంతోషాన్ని ప్రాప్తి చేసుకునేందుకు ఎంత సమయాన్ని మరియు ధనాన్ని ఖర్చు చేస్తారు, అయినా కానీ సత్యమైన సంతోషము లభించదు. ఇటువంటి అవసరమున్న సమయంలో ఆత్మలైన మీరు మహాదానులుగా అయి విశాల హృదయంతో సంతోషాన్ని దానం చేయాలి. దీని కొరకు దయాహృదయం యొక్క గుణాన్ని ఇమర్జ్ చేయండి. మీ జడ చిత్రాలు వరదానాలు ఇస్తున్నాయి కాబట్టి మీరు కూడా చైతన్యంలో దయాహృదయులుగా అయ్యి పంచుతూ వెళ్ళండి. ఎందుకంటే వారు పరవశాత్మలు. ఎప్పుడూ కూడా వీళ్ళు అయితే విననే వినరు అని ఆలోచించకండి. మీరు దయాహృదయులుగా అయి ఇస్తూ వెళ్ళండి. మీ శుభభావన వారికి తప్పకుండా ఫలాన్ని ఇస్తుంది.
స్లోగన్: యోగం యొక్క శక్తి ద్వారా ప్రతి కర్మేంద్రియాన్ని ఆర్డర్లో నడిపించేవారే స్వరాజ్యాధికారులు. యోగం యొక్క శక్తి ద్వారా ప్రతి కర్మేంద్రియాన్ని ఆర్డర్లో నడిపించేవారే స్వరాజ్యాధికారులు. ఓం శాంతి.